సూర్యుని ఆరాధన వల్ల కలిగే ఫలితాలు, సూర్య నమస్కారాలు చేయాలి అంటూ ఉంటారు, దానివల్ల కలిగే ఆరోగ్య ఫలితాలే కాకుండా ఆర్థిక ఫలితాలు కూడా ఏమైనా ఉంటాయా అనేది కూడా చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది ముఖ్యంగా అదే.
ఇక్కడ తేజో అసి తేజో మయి దేహి, అనంతమైనటువంటి తేజస్సు కలిగిన వారు ఎవరమ్మా? తేజస్సు ఎవరిలో ఉంది?
సూర్య.
ఆ తేజస్సు నాకు ప్రసాదించు దేహి అని అర్థిస్తున్నాం మనం. అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఎదురుగుండా నిలబడి మనం చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థన ఇది. వీర్యమసి వీర్యం మయి దేహి, ఆయనలో అపరిమితమైనటువంటి పరాక్రమతత్వం, విక్రమతత్వం, వీర్యం, ధైర్యం ఇవన్నీ ఆయనలో ఉన్నాయి. ఆ వీర్యాన్ని నాకు ప్రసాదించు. బలమసి బలం మయి దేహి, అనంతమైనటువంటి బలం కలిగిన వాడు నువ్వు, ఆ బలాన్ని నాకు ప్రసాదించు. ఇంకా ఉన్నాయి. మనం ప్రణవనాదమైనటువంటి ఓంకారాన్ని ఉచ్చరించి ఇవి ప్రతినిత్యం కూడా కోరుకోవడంతో అద్భుతమైనటువంటి తేజస్సు నీకు, నీ ఛానల్కి నీకు రా కలుగుతాయని చెప్పేసి ప్రతినిత్యం కూడా చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు కూడా పొందాలని చెప్పేసి ఇది ప్రారంభించాను.